Hello friends, welcome back to our channel. భారతదేశంలో స్టాక్ ట్రేడింగ్ చేసే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. డీమ్యాట్ ఖాతాలు తెరిచే వారి సంఖ్య పెరుగుతోంది. భారత స్టాక్ మార్కెట్ గణనీయంగా వృద్ధి చెందడం ఇందుకు ఒక కారణం. అలాగే నేటి యువతలో పర్సనల్ ఫైనాన్స్ అవగాహన కూడా పెరుగుతోంది. షేర్ లావాదేవీ లేదా షేర్ ట్రేడింగ్ని నిర్వహించడానికి ఒక వ్యక్తి డీమ్యాట్ ఖాతాను తెరవాలి. డీమ్యాట్ అంటే డీమెటీరియలైజ్డ్ ఖాతా, ఎలక్ట్రానిక్ రూపంలో షేర్లను కలిగి ఉన్న ఖాతా. ఒక వ్యక్తికి ఒకటి కంటే ఎక్కువ పాన్ నంబర్లు ఉండకూడదు. అదేవిధంగా డీమ్యాట్ ఖాతా రెండు ఉండకూడదనే ఆలోచన చాలామందికి. ఒకటి కంటే ఎక్కువ డీమ్యాట్ ఖాతాలను కలిగి ఉండొచ్చు. డీమ్యాట్ రూపంలో షేర్లు, బాండ్లు మొదలైన సెక్యూరిటీలను డిపాజిట్ చేయడానికి భారతదేశంలో రెండు డిపాజిటరీల సంస్థలు ఉన్నాయి. ఒకటి ఎన్ఎస్డిఎల్, మరొకటి సిఎస్డిఎల్. భారతదేశంలో వేల సంఖ్యలో డిపాజిటరీ పార్టిసిపెంట్లు లేదా బ్రోకర్ సంస్థలు ఉన్నాయి. ఇవి ఎన్ఎస్డిఎల్, సిఎస్డిఎల్ రెండింటిలోనూ నమోదు చేయబడ్డాయి లేదా ఏదైనా ఒకదానిలో నమోదు చేసుకోవాలి. ఉదాహరణకు పేటీఎం మనీ అనేది సిఎస్డిఎల్తో రిజిస్టర్ చేయబడిన స్టాక్ బ్రోకర్ సంస్థ. ఎస్బీఐ బ్యాంక్ రెండు డిపాజిటరీలతో నమోదు చేయబడింది. ఈ రకమైన బ్రోకర్లతో డీమ్యాట్ ఖాతాలను తెరుస్తాం. ఎస్బీఐ, గ్రో, కోటాక్ మహీంద్రా మొదలైన స్టాక్ బ్రోకరేజ్ సంస్థలు కస్టమర్ల డీమ్యాట్ ఖాతాను తెరవడానికి అనుమతిస్తాయి. డిపి లేదా బ్రోకర్ సంస్థతో ఒక డీమ్యాట్ ఖాతా మాత్రమే తెరవబడుతుంది. విడిగా డీమ్యాట్ ఖాతా తెరవడానికి ఎటువంటి అడ్డంకి లేదు. రిటర్న్ దాఖలు చేసేటప్పుడు పన్ను ఆదా చేయడానికి IT సహాయపడుతుంది. అండ్ తదితరాలకు ప్రత్యేకంగా డీమ్యాట్ ఖాతా ఉంటేనే మంచిదని నిపుణులు చెబుతున్నారు. మీకు ఒకే డీమ్యాట్ ఖాతా ఉంటే అన్నీ ఒకే చోట అందుబాటులో ఉంటాయి. కొన్నిసార్లు ఒకటి కంటే ఎక్కువ డీమ్యాట్ ఖాతాలను కలిగి ఉండటం గందరగోళంగా ఉంటుంది. ఒక ఖాతాతో మాత్రమే లావాదేవీలు చేయొచ్చు, మరొకటి కూడా క్రియారహితంగా ఉండొచ్చు. మరో ప్రధాన ప్రతికూలత ఏంటంటే క్రెడిట్ కార్డులా కాకుండా డీమ్యాట్ ఖాతాకు వార్షిక రుసుము మరియు ఇతర ఛార్జీలు ఉంటాయి. ఇవన్నీ తెలుసుకోవాలి. ఇదిలా ఉంటే మ్యూచువల్ ఫండ్స్లో ఎవరికి కావాల్సిన విధంగా వారి స్కీమ్లను ఎంచుకోవచ్చు. కొంతమంది నెల నెల స్థిర ఆదాయం ఇచ్చే ఇన్కమ్ ఫండ్స్ని ఎన్నుకుంటారు. మరికొందరు మొత్తం షేర్లలోనే పెట్టి ఎంక్వైరీ ఫండ్స్ను ఎన్నుకుంటారు. ఇలా ఎన్నో అవకాశాలు మ్యూచువల్ ఫండ్స్లో ఉంటాయి. ఈక్విటీ షేర్లలో పెట్టుబడులు పెట్టేందుకు గాను పెట్టుబడిదారుల నుంచి డబ్బును సేకరించే ఫండ్స్ను ఈక్విటీ ఫండ్స్ అంటారు. ఇవి చాలా ఎక్కువ రిస్క్తో కూడుకున్నవి. ఈ ఫండ్స్ వల్ల పెట్టుబడిదారులు కూడా ఎక్కువ నష్టాలను చవిచూడాల్సి ఉంటుంది. ఎవరైతే పెట్టుబడిదారులు రిస్క్ తీసుకుంటారో వారికి మాత్రం ఖచ్చితంగా సరిపోయే ఫండ్స్ ఈక్విటీ ఫండ్స్. అలాగే debt funds, open ended category funds. అంటే మీరు ఈ ఫండ్స్లో ఎప్పుడైనా ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే ఎప్పుడైనా ఈ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్స్ ఉపసంహరించుకోవచ్చు.
కొన్ని డెట్ ఫండ్స్లో మీకు అసలు నష్టాలే రావు. ప్రభుత్వ సెక్యూరిటీస్, కార్పొరేట్ డెట్, బ్యాంకులు విడుదల చేసిన డెట్ స్కీమ్లలో డబ్బుని పెట్టుబడి పెట్టడాన్ని డెట్ ఫండ్స్ అని అంటారు. ఎవరైతే పెట్టుబడిదారులు రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరో అలాంటి వారికి డెట్ ఫండ్స్ అనుకూలంగా ఉంటాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.